హాయ్ అండి, ఇవాళ చికెన్ ఫ్రై చేస్తున్నాను చాలా ఈజీగా. దానికి కావాల్సింది 2 మీడియం సైజ్ ఆనియన్స్, ఒక టమాటో, కొత్తిమీర, కరివేపాకు, ఇంకా ఒక హాఫ్ కేజీ చికెన్ అండి. ఇక తయారు చేసే విధానం చూద్దాం. స్టవ్ వెలిగించేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసేసుకుందాము. నాన్ వెజ్ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, సరిపోతుంది. ఇప్పుడు ఇందులో 4 యాలక్కాయలు వేసేసుకుందాం. ఒక 5 మొగ్గలు వేసేసుకుందాం. 2 దాల్చిన చెక్క వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఆనియన్స్ కూడా వేసేసుకుందామండి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుందాం. ఒక స్పూన్ వేసుకుంటున్నాను. కొంచెం ఇవి బాగా ఫ్రై అయ్యేదాకా ఏం చేసుకుందాం. బాగా ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు దీంట్లో అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసేసుకుందాం. ఇది కొంచెం పచ్చి వాసన పోయేదాకా ఏం చేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే కరివేపాకు రెబ్బలు కూడా వేసేసుకుందాము. ఒకసారి బాగా కలిపేద్దాము. అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా పచ్చి వాసన పోయింది. ఇప్పుడు చికెన్ వేసేసుకుందాం ఇందులో.
ఈ చికెన్ కూడా 4-5 సార్లు శుభ్రంగా వాష్ చేసుకుంటే బాగుంటుంది. ఒకసారి బాగా కలిపేద్దాం. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసేసుకుందాం. పావు టీ స్పూన్ పసుపు వేసేసుకుందాం, సరిపోతుంది. ఇప్పుడు కారం కూడా వేసేసుకుందాం ఇందులోనే. ఒక స్పూన్ వేస్తున్నానండి కారం. స్పైసీగా తినే వాళ్ళైతే ఇంకొంచెం కూడా యాడ్ చేసుకుని కొద్దిగా వేసాను. ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసుకుందాము. మూత పెట్టడం వల్ల చికెన్లో వచ్చే వాటర్ అంతా బాగా ముక్కకు మళ్ళీ పడుతుంది, ముక్క కూడా బాగా జ్యూసీగా వస్తుంది. ఇలా బాగా కలిపేసుకొని మంట సిమ్లో పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. చికెన్లో వాటర్ అంతా బయటకు వచ్చేసింది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడే టమాటా ముక్కలు వేసేసుకుందాము. ఒకసారి బాగా కలిపేసుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. ఒకసారి మూత తీసి చూద్దాము. ఇప్పుడు ఇందులో ధనియాల పొడి వేసేసుకుందాం. ఇది ఇంట్లోనే చేసిన ధనియాల పొడి అండి. చెక్క, మొగ్గ, లవంగాలు, ధనియాలు, యాలకులు అన్నీ వేసి చేశాను. 1.5 స్పూన్ సరిపోతుంది. ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే కొత్తిమీర వేసేసుకుందాం. సారీ, పుదీనా లేదు. కరివేపాకు రెబ్బ కూడా ఒకటి వేసేసుకుందాం. ఒకసారి బాగా కలిపేద్దాం.
అయిపోయిందండి, ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై. ఇది సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. సర్వింగ్ బౌల్లో తీసేసుకున్నానండి. ఎంతో బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చారులోకైనా పప్పులోకైనా సూపర్గా ఉంటుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.